ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన లోకల్ ఛానల్, మన వార్తలు.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. తెల్లదొరల నుంచి సైతం షబాస్ అనిపించుకున్న భారతరత్న, యావత్ ప్రపంచం గర్వించదగ్గ ఇంజనీర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య. ఆయన జయంతి సందర్భంగా నేడు ఇంజనీర్స్ డేను జరుపుకుంటారు. ఆయన పూర్వీకుల గ్రామం ప్రకాశం జిల్లాలోని బేస్తవారపేట మండలం మోక్షగుండం కావడం మనకు గర్వకారణం. విశ్వేశ్వరయ్య స్వగ్రామం మోక్షగుండం కావడంతో ఆయన జయంతిని పండగలా నిర్వహించుకోవడం ఆనవాయితీ ఇక్కడ.
ప్రసిద్ధిగాంచిన ఇంజనీర్ శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఈ గ్రామానికి అనగా మోక్షగుండం గ్రామానికి చెందినవారే. ఎలా అంటే వారి పూర్వీకులు ఈ గ్రామంలో ఉన్నవారు, అందుచేతనే వీరికి ఇంటి పేరు మోక్షగుండంగా ప్రసిద్ధి చెందినారు. మోక్షగుండం లక్ష్మీపతి భట్టు అనే ఆయన చిన్నతనంలో చదువు రాకపోవడం చేత వారి తండ్రి లక్ష్మీపతి భట్టును దండించారు. ఆయన తండ్రి మీద అలిగి శ్రీశైలం వెళ్ళిపోయి అక్కడ గురుకులంలో చేరుకొని మహాపండితుడైనాడు. మహాపండితుడైన తర్వాత మోక్షగుండం గ్రామానికి రాకుండా దక్షిణ దేశ యాత్రకు బయలుదేరి వెళ్ళారు. ఇప్పుడు కర్ణాటకలోని హావు హత్తి అనే గ్రామంలో ఆయన స్థిర నివాసము ఏర్పరచుకున్నాడు. అప్పుడు ఆ ప్రాంతాన్ని పరిపాలించేటువంటి దొడ్డబైరేగౌడ అనే పాలెగాడు ఈయన పాండిత్యానికి మెచ్చుకొని ముద్దేనహಳ್ಳಿ, బండిహಳ್ಳಿ అని రెండు గ్రామాలను దానముగా ఇచ్చి శాలివాహన శకం 1691లో ఈయనను మంత్రిగా చేసుకుంటారు. ఈ లక్ష్మీపతి భట్టు యొక్క కొడుకు తిప్పాశాస్త్రి, ఆయన కొడుకు తిమ్మప్ప శాస్త్రి, ఆయన కొడుకు తిప్పాశాస్త్రి, ఆయన కొడుకు శ్రీనివాస శాస్త్రి, ఆయన కొడుకు విశ్వేశ్వరయ్య గారు. ఇది మోక్షగుండానికి విశ్వేశ్వరయ్య గారికి గల సంబంధం.